వికారాబాద్ జిల్లా నవాబుపేట మండలంలోని గ్రామాలలో పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు కల్పించి సమగ్ర అభివృద్ధే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని ఎమ్మెల్యే కాలే యాదయ్య అన్నారు. మంగళవారం నవాబుపేట్ మండలంలో కోటి తొంభై లక్షల రూపాయలతో చించల్పేట్, నవాబుపేట్ పాఠశాలల్లో అదనపు గదులకు, మూలమాడ, కుమ్మరిగూడ, మాదారం గ్రామాలలో పంచాయతీ భవనాలకు, మాదిరెడ్డిపల్లిలో ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రానికి శంకుస్థాపన, అదేవిధంగా తిమ్మారెడ్డిపల్లిలో ఎస్సీ కమ్యూనిటీ హాల్ను ఎమ్మెల్యే కాలే యాదయ్య ప్రారంభించారు. ప్రభుత్వ హయాంలో అభివృద్ధి సంక్షేమ ఫలాలు ప్రతి ఒక్క పేద ప్రజలకు అందేలా చూస్తానని ఆయన అన్నారు. గుత్తేదారులు మంజూరైన పంచాయతీ భవనాలు, పాఠశాల అదనపు గదులను, ఆరోగ్య ఉప కేంద్రాన్ని నాణ్యత కూడిన పనులతో త్వరితగతిన పూర్తి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులు, అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఉండమని చెప్పినాను వీళ్ళిద్దరు పంపి రాజేష్కి గోవింద్.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.